తెలుగులో నిర్మితం అవుతోన్న పాన్ ఇండియా మూవీ సుబ్రహ్మణ్య సినీ ప్రముఖుల ప్రశంసలు అందుకుంటోంది తొలి గ్లింసెస్ తోనే ప్రపంచ వ్యాప్తంగా సందడి చేసింది ఎస్జీ మూవీ క్రియేషన్స్ వాళ్ళు నిర్మించిన చిత్రం సోషియో ఫ్యాంటసీ తో నిర్మితమైంది పి రవిశంకర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి తిరుమల రెడ్డి అనిల్ కడియాల నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు దుబాయ్ లోని ఓ ఆర్డ్ ఫంక్షన్ లో ఈ మూవీ తొలి గ్లిమ్సెస్ ను సినీ ప్రముఖులంతా వీక్షించారు తెలుగులో ఈ తరహా చిత్రం చేయడం తొలిసారి మ్యూజిక్ డైరెక్టర్ ఆఫ్ ద ఫిలిం మిస్టర్ రవి బర్సూర్ గారు ద ప్రొడ్యూసర్స్ ఆఫ్ ద ఫిల్మ్ మిస్టర్ తిరుమల రెడ్డి గారు మిస్టర్ అనిల్ కడియాల గారు మిస్ ప్రవీణ గారు ఆన్ స్టేజ్ ప్లీజ్ చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇంత పెద్ద వేదిక సైమా ఈ వేదికలో మా పిక్చర్కి అవకాశం ఇచ్చినందుకు సైమా వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అలాగే కేజీఎఫ్ సలారు ఇలాగ పాన్ ఇండియా ప్యాన్ వరల్డ్ పిక్చర్లు చేస్తూ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ బిజీగా ఉంటున్న మా రవి బస్రూర్ గారు ఈ పిక్చర్కి నేను అడిగిన వెంటనే నా మీద నా స్క్రిప్ట్ మీద ఉన్న నమ్మకంతో ఒప్పుకోవడం థ్యాంక్ యూ సార్ ఇందాక ఇంట్రొడక్షన్లో మీరే మాట్లాడారు అందులోని మీరే మాట్లాడారు ఇక్కడ మీరే మాట్లాడుతున్నారు సార్ అసలు మా హీరో గారు ఎక్కడ సార్ ఫస్ట్ హీరో గారు వచ్చారు రాలేదా ఆయన తీసుకొచ్చి ఫస్ట్ మా అందరు పరిచయం చేయాలి కదా సార్ మీరే పిలవండి సో లేడీస్ అండ్ జెంటిల్ మ్యాన్ ప్లీజ్ బుడ్ యూ హ్యాండ్స్ టుగెదర్ అండ్ వెల్కమ్ మిస్టర్ ఆత్మే ఆన్ స్టేజ్ ప్లీజ్ గుడ్ ఈవినింగ్ దుబాయ్ ఎల్లరికి నమస్కారం అందరికీ నమస్కారం i uh, don't really know what to say uh, so i'm very overwhelmed um, just like to thank saima for the opportunity uh, for this stage uh, in front of all of you i'll be eternally grateful uh, my, my dear producers anil garu uh, tirumal reddy garu pravina Ram Lakshmi garu thank you so much for supporting and trusting and believing in my father his script and in me so thank you very much ravi basu sir ಕಾಯ್ತಾ ಇದ್ದೀನಿ ಪ್ರಪಂಚ ಯಾವಾಗ ಕೇಳ್ತಾರೆ ನಿಮ್ಮ ಟ್ಯೂನ್ಸ್ನ ಸೊ ವೇಟಿಂಗ್ ಸೊ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಫಾರ್ ವಾಚಿಂಗ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ ರವಿ ಸರ್ನ ಕೆಂಪೇಗೌಡದಿಂದ ಅವರು ಆರ್ಭಟ ನೋಡ್ತಾ ಬಂದಿದ್ದೀನಿ ಬಟ್ ಆ್ಯಸ್ ಎ ಡೈರೆಕ್ಟ್ರಾಗಿ ಒಂದು ಪರ್ಫೆಕ್ಷನ್ ಇಷ್ಟನ್ನ ಮೊದಲನೇ ಬಾರಿ ನೋಡಿದೆ ಅವರು ಹಠ ಹಿಡಿದ್ರು ಅಂದರೆ ಅದು ಆಗೋ ತನಕ ಬಿಡೋ ಮನುಷ್ಯ ಅಲ್ಲ ಸೊ ಟೀಜರಲ್ಲೇ ನೀವು ನೋಡಿರ್ತೀರ ಇದೇ ರೀತಿ ಕತೇನ ಎಳೆ ಎಳೆಯಲ್ಲೂ ಅಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದಾರೆ ಕಥೆನ ಅದನ್ನಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಶೂಟ್ ಮಾಡಿ ತೋರಿಸಿದ್ದಾರೆ ತುಂಬ ಖುಷಿಯಾಯಿತು ಈ ಟೀಮ್ ಜೊತೆಗೆ ಕೆಲಸ ಮಾಡಿದ್ದು ಎಕ್ಸ್ಪೆಷಲಿ ನಿರ್ಮಾಪಕರು ಎಲ್ಲ ಕ ತುಂಬ ಸಪೋರ್ಟಿವ್ ಆಗಿ ಈ ತಂಡನ್ನು ಕಟ್ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ಥ್ಯಾಂಕ್ಸ್ ನಿಮ್ಮೆಲ್ಲರ ಸಪೋರ್ಟು ಈ ಸಿನಿಮಾದ ಮೇಲೆ ಇರಲಿ ಅದೇ ರೀತಿ ಎಲ್ಲ ಸಿನಿಮಾಗಳ ಮೇಲೆ ಇರಲಿ ಅಂತ ಹೇಳಲಿಕ್ಕೆ ಇಷ್ಟಪಡ್ತೀನಿ ದೇವರು ಎಲ್ಲರಿಗೂ ಒಳ್ಳೇದು ಮಾಡಲಿ ಎಷ್ಟು ಒಳ್ಳೆಯದು ಅಂದರೆ ಇನ್ನೊಬ್ಬರ ಬಗ್ಗೆ ಕೆಟ್ಟದ್ದು ಆಲೋಚನೆ ಮಾಡಲಿಕ್ಕೆ ನಮಗೆ ಸಮಯ ಸಿಗದೆ ಇರಲಿ ಧನ್ಯವಾದ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ విషింగ్ యూ హర్ గ్రేట్ సక్సెస్ టు ద హోల్ టీమ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ హర్ గారు డైరెక్ట్ చేసిన అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేస్తూ అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేస్తూ సుబ్రహ్మణ్య అన్న సినిమా గ్లిమ్స్ని ఇక్కడ లాంచ్ చేశారు చూసిన వెంటనే చాలా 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 ప్రామిసింగ్ అనిపించింది అండ్ రవిశంకర్ గారి ఎక్స్పీరియన్స్ ఐ థింక్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఫిట్ చేస్తుంటారు ఎందుకంటే సన్ కదా ఇట్స్ అ బిగ్ రెస్పాన్సిబిలిటీ అండ్ ఐ థింక్ ఈరోజు ఈ మధ్యకాలంలో ఒక గర్కీ కానీ ఒక చిరంజీవి గారు చేసిన విష్ణురా కానీ బెంబిసారా కానీ ఇలాంటి మైథలాజికల్ ఎలిమెంట్ ఉన్న సినిమాలన్నీ కూడా ప్రేక్షకులు ఎంతో అప్రిషియేట్ చేస్తారు ఇంత చిన్న మిస్టేక్ ఎలిమెంట్ ఉంటే చాలా ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్స్లో సుబ్రహ్మణ్య క్లిమ్స్ ఆ కూడా అలాంటి ఎలిమెంట్స్ని ఫుల్ ఫ్లెజ్డ్గా యూనో ఉంటాయి అని ఒక ప్రామిస్ క్రియేట్ చేస్తుంది సో ఐఎమ్ షూర్ ఐఎమ్ కాన్ఫిడెంట్ ఇట్స్ బి అేట్ లాంచ్ ఫర్ ది వర్ అండ్ ఐ విష్ యూ ఆల్ ది అండ్ విష్ యూ బ్లాక్ మాస్టర్ స్టార్ట్ అండ్ కంగ్రాచులేషన్స్ ఇన్ అడ్వాన్స్ థ్యాంక్